సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయినటువంటి పెర్మనెంట్ మేకప్ క్లినిక్స్, నేను పేరు చెప్పి మాట్లాడతలేదు. సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయినవి లేకపోతే బయట ఉన్నవి అన్నీ ఒకే కోవకు చెందినవి. కస్టమర్ యొక్క ఆశని క్యాష్ చేసుకోవటమే వీళ్ళ ఉద్దేశం. ఈ వీడియోలో కస్టమర్ సైడ్ నుంచి మాట్లాడదాం, అలాగే ఆ క్లినిక్ సైడ్ నుంచి మాట్లాడదాం, ఆ ప్రమోషన్ చేసినటువంటి వాళ్ళ గురించి కూడా మాట్లాడదాం, అందరి గురించి మాట్లాడదాం. పెర్మనెంట్ మేకప్ క్లినిక్స్ పర్మనెంట్, ఇంకా అసలు మనమే పర్మనెంట్ కాదు, ముందు అసలు మనమే పర్మనెంట్గా ఈ లోకంలో ఉండం, కొంతకాలమే. ఆ దేవుడు తల్లిదండ్రులు మనకిచ్చింది ఏదైతే ఉందో దాన్ని మార్చుకోవటానికి పడే తపన మనం, అంతకు మించి ఏముండదు. అక్కడికి వెళ్ళి 10,000, 20,000, 40,000, లక్షలు తగలెట్టుకుంది, చివరికి ఏ రిజల్ట్ లేదు అని చెప్పి గొగ్గోలు పడ్డాం. మనం చిన్న కూరగాయ దుకాణానికి వెళ్ళినప్పుడే అందులో చచ్చులేని ఉన్నాయి, పుచ్చులేని ఉన్నాయని చెప్పి చూసుకుని కూరగాయలు కొంటాం. అటువంటిది మన బాడీకి సంబంధించి, అది మన చర్మానికి సంబంధించి ట్రీట్మెంట్కి వెళ్తే అక్కడ ప్రాపర్ గైడ్ లైన్ ఇచ్చే డాక్టర్స్ ఉన్నారా, సర్టిఫైడ్ డాక్టర్స్ ఉన్నారా, దానికి సంబంధించిన డాక్టర్సే ఆ క్లినిక్లో ఉన్నారా అని చెప్పి ఏమీ చూసుకోకుండా ఆ క్లినిక్కి వెళ్ళి ఎవడో ప్రమోషన్ చేశాడు, వాడు ప్రమోషన్ చేస్తే వాడు తెల్లగా అయిపోయేటట్టు ఆ వీడియోలో చూపించారు, మనం కూడా అలాగే అయిపోతాం అని చెప్పి గుడ్డులో మెల్ల వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళది 100% తప్పు, 100% తప్పు. అదేదో సినిమాలో సునీల్ది ఒక కామెడీ సీన్ ఉంటుంది, వాడు ఎవడో వచ్చి తెల్లగా అయిపోవాలని చెప్పి ట్యాబ్లెట్ అడుగుతాడు.
కలర్ రావాలి సార్, అందుకోసం మీ దగ్గర మందులు కానీ మాత్రలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఎందుకుండవు? స్వర్ణ భస్మం.
పంటికి మాత్రం తగలకుండా ఆ ట్యాబ్లెట్ వేసుకో అని చెప్పి ఆ ట్యాబ్లెట్ అడుగుతాడు.
మాత్రం పంటికి తగలకుండా వేసుకోవలెను.
చివరికి ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత కర్రీ బొగ్గులా తయారవుతాడు.
మీడియం కలర్లో ఉన్నవాడిని ఇలా నీచంగా నీగ్రోలా తయారు చేసావు కదరా.
అలానే ఉంది ఇప్పుడు సిచ్యువేషన్ బయట. హాస్పిటల్ ఎక్కడ పడితే అక్కడ బ్రాంచ్లు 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 ఓపెన్ చేసేస్తున్నారు. ఎక్కడి నుంచి ఓపెన్ చేసేస్తున్నారు? కోట్లు పెట్టి ప్రైమ్ ఏరియాలో పెర్మనెంట్ మేకప్ క్లినిక్ సెంటర్లు. అసలు సర్టిఫైడ్ డాక్టర్లు ఉండరు, దాన్ని ట్రీట్మెంట్ చేయాల్సినటువంటి డెర్మటాలజిస్టులు అక్కడ ఉండరు. ఎవరో ఎంబీబీఎస్ డాక్టరో, ఏ పళ్ళు డాక్టరో, లేకపోతే కంటి డాక్టరో ఎవరినో ఒకరిని అక్కడ కూర్చోబెడతారు. ఆ చేత మొత్తం నడిపించేస్తున్నారు ఈ క్లినిక్స్ అన్ని. వెళ్ళిపోయి శుభ్రంగా వెళ్ళిపోయి వాళ్ళు ప్రమోషన్ చేశారు, వాళ్ళు తెల్లగా అయిపోయారు, మనమేంటి మనం కూడా స్వప్న సుందరలా తయారైపోదాం అని చెప్పి ఓ లగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ బొబ్బలు వచ్చేసినాయి, అక్కడ బొబ్బలు వచ్చేసినాయి అని చెప్పి ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు. లిటరల్గా నాకు తెలిసిన ఒక ఆవిడ, ఇది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోషన్ చేసినటువంటి హాస్పిటల్ కాదు, బయట వేరే ఒక హాస్పిటల్. ఆవిడకి ముఖం మీద పింపుల్స్ ఉంటాయన్నమాట, ఎప్పటి నుంచో ఉంటున్నాయి, చిన్నప్పటి నుంచో ఉంటున్నాయి. ట్రీట్మెంట్ చేయించుకుంటానికి వెళ్తుంది విజయవాడలో సోన్సాన్ హాస్పిటల్. లిటరల్గా ఒక 10-15 సిట్టింగ్లకి వెళ్ళి ఉంటుంది, 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఉంటుంది. ఎలా ఉన్న మొటిమలు అలాగే ఉన్నాయి. అదే హాస్పిటల్కి ఎంతోమంది యూత్ తెల్ల ఎంటుకలు వచ్చేస్తున్నాయి, జుట్టు ఊడిపోతుంది.
అని చెప్పి ఊరికి గుంపులు గుంపులుగా వస్తూనే ఉంటారు. ఓ ప్రిస్క్రిప్షన్ ఇస్తాడు, ఓ 4 ట్యాబ్లెట్లు రాస్తాడు, ఎక్కువ ఫోన్ చూడకూడదు, స్ట్రెస్ గురి అవ్వకూడదు, ఈ ఫుడ్ తీసుకోవాలి ఆ ఫుడ్ తీసుకోవాలని చెప్పి 4 ముక్కలు చెప్తారు, పంపిస్తారు. ఈ ఊరిది మాత్రం ఆగదు. ఫస్ట్ మనల్ని మనం కంట్రోల్ చేసుకోగలం అనుకున్నప్పుడే అక్కడికి ట్రీట్మెంట్కి వెళ్ళాలి. ఆ ట్రీట్మెంట్లో కూడా 100% రికవరీ ఉంటుంది అని చెప్పి వాళ్ళు చెప్తే కనుక మీరు నమ్మొద్దు దయచేసి. 100% రికవరీ ఎక్కడా జరగదు. ఈవెన్ మిమ్మల్ని ఏ హాస్పిటల్లో కన్నా ఏ సర్జరీ కన్నా తీసుకెళ్తే కనుక మేము 100% సర్జరీ చేసి పేషెంట్ని సేఫ్గా తీసుకొచ్చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పరు. ముందుగా సంతకం పెట్టించుకుంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా సర్జరీ చేసేటప్పుడు మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పడానికి, ఏ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చినా 100% అని చెప్పి వాళ్ళు ముద్రేసి స్టాంప్ వేసి ఏమి ఇవ్వరు. కానీ వీళ్ళు స్టాంప్ వేసి ఇచ్చేస్తున్నారు పర్మనెంట్. ఈ లోకంలో పర్మనెంట్గా మనమే ఉండం, అసలు మనమే ఉండం. పుట్టుకతో మనకి ఏదైతే వచ్చిందో దాన్నే మనం పర్మనెంట్గా ఉంచుకోగలం. కొత్తది ఏదన్నా అంటించుకున్నాం అనుకో, 2 రోజులకి ఊడొచ్చేస్తుంది, పర్మనెంట్గా ఏమి ఉండదు. ఇంక ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు వీళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే, ఒక పెంట కుప్ప మీద చీడ పురుగులు వాళ్తాయి కదా, అంతే. ఎక్కడ డబ్బులు కనపడితే అక్కడికి వెళ్ళిపోయి వాలిపోతారు వీళ్ళు. ఒక్కొక్కతే అడుగు మందాన మేకప్ కొట్టుకుంటుంది, అడుగు మందాన. పర్మనెంట్ మేకప్ క్లీనింగ్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించేసుకున్నాం, తెల్లబడిపోయాం, మీరు కూడా వచ్చేయండి, మీరు కూడా మెల్లమెల్ల మెరిసిపోతారు, స్వప్న సుందర్లా తయారైపోతారు. ఆ ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత 2-4 ఎమోజీలు పెడతారు, ఫ్లాట్ అవుతారు చూసిన వాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్లో ఉన్నటువంటి చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు, మన తెలుగులో ఉన్నటువంటి చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళని ఫాలో అవటం వల్ల నాశనం అయిపోతున్నారు, సర్వనాశనం అయిపోతున్నారు. వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి వీళ్ళు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవటం, ఆ తర్వాత మొత్తం మునిగిపోయి వాళ్ళు చేయాల్సినంత స్కామ్ అంతా చేసిన తర్వాత ఇప్పుడు గగ్గోలు పెడతారు. మాకు ఇక్కడ చేతులు బొబ్బులు వచ్చేసినాయి, ముఖం మీద బొబ్బులు వచ్చేసినాయి, నాకు ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇవ్వలేదు. అదే ఒక కూరగాయ దుకాణానికి వెళ్ళినప్పుడే నువ్వు అందులో మంచి కూరగాయలు ఉన్నాయా లేదా అని చూసుకుంటావు. నీ బాడీకి నువ్వు ట్రీట్మెంట్ చేసుకుంటానికి వెళ్ళినప్పుడు ఆ హాస్పిటల్ ప్రాపర్ గైడ్ లైన్తో ఉందా లేదా, అక్కడ సరైన డాక్టర్ ఉన్నాడా లేడా అని చెప్పి ఆలోచించుకోకుండా ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది? మీరు ఎవరో ఇన్ఫ్లుయెన్సర్లు చెప్తే వెళ్ళిపోతారు మీరు ఊపుకుంటా. ఇన్ఫ్లుయెన్సర్లో వాళ్ళ డబ్బుల కోసం 1.25 లక్ష విషయాలు చెప్తారు. వాళ్ళు ఎన్ని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు, ఎన్ని దరిద్రమైన పనులు చేశారు, ఎంతమంది నెత్తి నోరు బాదుకుంటున్నారు వాళ్ళ గురించి. వాళ్ళు చేయని పనికి మాలిన ప్రమోషన్ అంటూ లేదు అని చెప్పి నెత్తి నోరు బాదుకుంటానే ఉన్నాడు అన్వేషణ ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు. ఈ పర్మనెంట్ మేకప్ క్లీనింగ్ సెంటర్ ఒకటి ఉంది. వాళ్ళు చాలా కష్టపడి కింద స్టేజ్ నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చారంట. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఇలా నెగిటివ్ పబ్లిసిటీ చేసి మా క్లినిక్ని నాశనం చేసేస్తున్నారు, మాకు నష్టాలు వచ్చేస్తున్నాయి, దివాలా తీసేస్తామని చెప్పి ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు. మీరు కింద స్థాయి నుంచి వచ్చారని చెప్పి పనికి మాలిన పనులు చేస్తూ ఉంటే ఏమీ మాట్లాడుకోకుండా సొసైటీలో ఉన్నటువంటి వాళ్ళు చూస్తా కూర్చోవాలి. మళ్ళీ వాళ్ళు చెప్పే శుద్ధపూస కబుర్లు ఎలా ఉంటాయంటే, మాకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోషన్ చేసిన దానివల్ల ఇంత ఎత్తుకి ఎదగలేదు మేము, మాకు కస్టమర్లు మౌత్ టాక్ ద్వారా ఇంత ఎత్తుకెళ్ళాం, కేవలం ఇన్ఫ్లుయెన్సర్లో ప్రమోషన్ చేయడం వల్ల వచ్చినటువంటి కస్టమర్లు 10% మాత్రమే ఉంటారు, మిగిలిన వాళ్ళు మౌత్ టాక్ ద్వారా వచ్చిన వాళ్ళే మాకు అందరూ, మా క్లినిక్ అలా డెవలప్ అయింది అని చెప్పి చెప్పుకుంటున్నారు. అలాంటప్పుడు ఈ సోషల్ మీడియాలో నెగిటివిటీ వస్తుందని చెప్పి ఎందుకు చేస్తారు? ఆ 10% కదా పోయేది మీకు. మీకు సోషల్ మీడియా నుంచి 10% మాత్రమే క్లయింట్స్ వచ్చారు కదా, మిగిలినంతా మౌత్ టాక్ ద్వారానే వచ్చారు కదా. ఆ మౌత్ టాక్ అనేది బాగుంటే ఎప్పుడు అలాగే ఉంటుంది, అదేం పోదు. కానీ అక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, వచ్చినటువంటి కస్టమర్లు అందరూ 99% ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లో ప్రమోషన్ చేసి ఓదర కొట్టడం వల్లనే ఆ క్లినిక్కి కస్టమర్లు వెళ్ళటం జరిగింది, వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడం జరిగింది, చర్మాలు బొబ్బలు ఎక్కించుకోవడం జరిగింది. ఇన్ఫ్లుయెన్సర్దే ఇందులో తప్పేం లేదు. వాళ్ళకి ఎక్కడ పెంట కుప్ప కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోయి వాలిపోతారు, శుభ్రంగా అక్కడ పోగేసుకుంటారు, వచ్చేస్తారు అంతే. వాళ్ళని నమ్మి ఫాలో అయ్యి వెళ్ళినోళ్ళు ఎంత నాశనం అయిపోయినా వాళ్ళకి ఏం ఫరక్ పడదు, ఏమవదు. 2 రోజులు మానేస్తారు ప్రమోషన్ చేయటం. బెట్టింగ్ యాప్ల మీద ఇప్పుడు ఏదో హడావిడి నడుస్తుంది కాబట్టి 2 రోజులు మానేస్తారు, మళ్ళీ మొదలెట్టేస్తారు. ఆల్రెడీ కొంతమంది టెలిగ్రామ్లోని ఇన్స్టాగ్రామ్లోని ప్రమోషన్ చేసే దరిద్రులు, దరిద్ర మంద ఇంకా ఉంది, ఇంకా ఉన్నారు. ఎంత గగ్గోలు పెట్టినామండి, ఎవడు చచ్చిపోనివ్వండి, ఎవడు ఏమైపోనివ్వండి, ఇన్ఫ్లుయెన్సర్లు మాత్రం వాళ్ళు ప్రమోషన్ చేసుకోవాలి, డబ్బులు వెనకాలేసుకోవాలి, అంతే అయిపోయిందా. ఎవడు ఏం పోయినా మనకు అవసరం లేదు. ఇంకా లిటరల్గా చెప్పాలంటే కనుక, లిటరల్గా గట్టిగా ఇప్పుడున్న రోజుల్లో మన ఇంట్లో వాళ్ళే మన సరిగ్గా దేకట్లేదు. ఎవడినో నమ్మి ఎవడో ప్రమోషన్ చేశాడు, వాడి ఛానల్లో మనం ఫాలో అవుతున్నాం కదా అని చెప్పి వెళ్ళి ట్రీట్మెంట్లకి లేకపోతే బెట్టింగ్లు ఆడి నాశనం చేసుకుంటున్నారు. ఇంట్లో వాళ్ళే మనల్ని మనం దేకట్లేదు. మనం వెళ్ళి ఎవడో ప్రమోషన్ చేసిన దాని మీద అక్కడికి వెళ్ళి సమర్పించుకుంటున్నాం.